మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఈ రోజున ప్రతి కార్యక్రమంలోనూ తెలియని ఉత్సాహం, సహకారం, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళడం, అలాగే పెద్దల ఆశీస్సులు, అలాగే పెద్దలతో కలిపి చక్కటి నిర్ణయాలు తీసుకోవడం, వారి సహకారంతో అవుతుందా లేదా అనుకున్న పనులలో వారి సహకారం ఆశీస్సులతో అవి చేయడానికి మీరు ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బంధుమిత్రులతో కూడా ఈ రోజున చాలా చక్కగా ఉత్సాహంగా గడుపుతారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున ఆరోగ్య సంబంధమైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ఆకస్మిక మార్పులు, ఆకస్మిక నిర్ణయాలు, అనుకోని ఆటంకాలు మొదలైనవి ఏర్పడే అవకాశం ఉందంటే ముఖ్యంగా మీరు అనుకుంటున్న పనుల్లో అనుకోని ఆటంకాలు లాంటివి ఏర్పడినా కూడా మీ సమయస్ఫూర్తితో దాన్ని అధిగమించడానికి ఒకటి ప్రయత్నం చేస్తారు. అది కూడా వీలైనంతవరకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఏదైనా ఆటంకాలు లాంటివి ఏర్పడే అవకాశాలు ఉన్నా కూడా దాన్ని మీ తెలివితేటలతో అధిగమిస్తూ సమయానికి ధనాన్ని అరేంజ్ చేసుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేయడానికి అవకాశం అనేది ఉంది. కుటుంబ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, మీ ఆలోచనలతో, మీ కొత్త సృజనాత్మకతతో కుటుంబ సభ్యులతో కలిపి పెట్టుబడులు పెట్టడానికి, సంతాన అభివృద్ధి కొరకు చేసే పెట్టుబడుల కొరకు చేసే ప్రయత్నాలు, అలాగే సంతానం యొక్క విద్యా విధానం మొదలైన వాటిల్లో శ్రమ అధికమైనా కూడా ఎక్కువ కృషితో అనుకున్న ఫలితాలు సాధించడానికి వాళ్ళు చాలా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళకి సంఘంలో మంచి మర్యాద, ఉన్నత స్థానం, గౌరవం, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో పలుకుబడి, వ్యక్తుల సహకారం, అలాగే భాగస్వామ్య వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా ఉండడానికి అవకాశాలు లాంటివి లభ్యమవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే దాంతోపాటుగా వృత్తికి సంబంధించిన విషయాలలో భాగస్వామితో కలిపి నిర్ణయాలు తీసుకుంటూ వృత్తిపరమైన విషయాల అభివృద్ధి కొరకు ఆలోచిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ విషయంలో గృహంలో వ్యక్తులు, అంటే ముఖ్యంగా మీ యొక్క తల్లి, అలాగే దాంతోపాటుగా మీ యొక్క వ్యక్తిగత ఆలోచనలు మొదలైనవి కలుపుకొని స్థిర నిర్ణయాలు తీసుకుంటూ దాని తగిన ప్రదేశాన్ని ఏర్పరచుకుని, అంటే వృత్తిపరమైన అభివృద్ధి కొరకు, వ్యాపారపరమైన అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాల్లో ఒక మంచి ప్రదేశాన్ని ఎన్నుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు.